బరువు తగ్గాలన్నా, కండరాలు దృఢంగా మారాలన్నా, కెలరీలు కరగాలన్నా పరుగుతోనే సాధ్యం. అసలు దానివల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. పరుగు వల్ల శరీరంలో ఉండే అధిక కెలరీలు కరిగిపోతాయి. దాంతో కొవ్వు కరగడం మొదలవుతుంది. అలా చాలా తక్కువ సమయంలోనే బరువు తగ్గడం సాధ్యమవుతుంది. మెల్లిగా పరిగెత్తడంతో పోలిస్తే వేగంగా పరిగెత్తడం వల్ల ఎక్కువ కెలరీలు ఖర్చవుతాయి. పరుగు ప్రారంభించాలనుకునేవారు వారు వేసుకునే బూట్ల విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్లకు సరిపోయే వాటిని ఎంచుకోవాలి, లేదా పరిగెడుతున్నప్పుడు గాయాలవుతాయి. దుస్తుల విషయంలోనూ సౌకర్యానికి ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. కండరాలు దృఢంగా మారడంతో పాటు కాళ్ళు, శరీరం కూడా తీరైన ఆకృతిలోకి వస్తుంది. పరుగు వల్ల మహిళల్లో రొమ్ము, గర్భాశయ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం సగానికంటే తక్కువగా ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. పరిగెత్తడం వల్ల ఆరోగ్యకరమైన చర్మం మీ సొంతం అవుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరగడమే అందుకు కారణం. మనం తీసుకునే పోషకాలన్నీ శరీరంలోని అవయవాలన్నింటికీ సక్రమంగా అందుతాయి. వ్యర్థాలు బయటికి పోతాయి. మరి ఇక రేపు పొద్దున్నుండి మొదలెడదామా running?
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.